ఆవిడ ఎవరు నేనేనమ్మా అయితే అటు ఇటు తిరగాలి కదా ఎలా తెలుస్తుంది ఇప్పటిదాకా అదే పని చేస్తానమ్మా కాళ్ళు పెట్టి కూర్చున్నాను మీకు బాబు పుట్టాడు బాబు పుట్టాడా హలో గంగ గంగగారు ఈ ఏడుపు ఆకలితో కాదు భయంతో అయినా ఒంటి మీద ఇంకా బండిని కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఆడుకోవటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా ఇది అందరిలాంటి చెల్లి కాదు అమ్మోరు తల్లి ఏంటి నమ్మట్లేదా అయితే మీరే చూడండి అది గ్రేప్ జ్యూస్ నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు అమ్మ మా బలం కోసం తాగుతుంది అది తాగుదామని నేనెంతో ఆశగా నోరు తెరిచాను బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది వస్తున్న చిరు పై చూడగానే శిరత్తుని చిరుతు పిల్లలాగా మీద పడి ఇంకా పెరిగి పెద్దయిన తర్వాత నా పరిస్థితి ఏంటో లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించావు సురేఖ ఓ పని చేద్దాం వీళ్ళిద్దరికి రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం నాన్న డైరీ చింపేసావు కొడతారేమో రేవా అదవా అది నా డైరీ చదువులు తల్లి చూడు ఎంత ముచ్చటగా చదువుకుంటుందో నాకు తెలుసు బంగారు చదువుకో ఎందుకండి వాడి తిడతారు ఎవరు చేశారు మీకు తెలీదా తెలుసే అది ఎంత ముందుదో నీకు తెలీదా మన బుక్కు జింపేనని తిడితే ఫైల్స్ అన్ని పాత సామానాడ కమ్మీ బఠానీలు కొనక్కుదండి కౌంట్ 1 ఎందుకమ్మా బాబాయ్ అమ్మా గాడ్ చూడు నేను ఉన్నా కదా పైపడకున్న దణం పెట్టుకో

కాల్తే ఎవరైనా సలహా ఇస్తే నాకు ఇలాగే కాలుతుంది ఇది నాది ఏంట్రో మీ చెల్లి మన చాక్లెట్ లాక్కుంది నిన్న వీడు చాక్లెట్ లాక్కుంది ఈ రోజు వీని కొట్టి వాడి గాలి పట్టం లాక్కుంది అయితే దాన్ని కొట్టకుండా నా దగ్గరకి ఎందుకు వచ్చారు దాన్ని కొట్టలేక కదరా నిన్ను కొట్టడం వచ్చాను దాని కరాటే వచ్చింది కదా అయితే నాకు రన్నింగ్ వచ్చు అందుకు ఆయుధాన్ని పట్టుకో బలాన్నిస్తుంది ఆయుధంతో పెట్టుకోకు ప్రాణాలు తీస్తుంది చూడ్డానికి పెన్నులో రీఫిల్ ఉన్నాడు పంచులు మాత్రం పటాసుల్లో పేలుస్తున్నాడు యాక్షన్ పంచులు దీనివి లక్కీ పేరు షార్ట్ గా ఉన్నా పాప కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ కొలతలు బాగున్నాయి నేను కొడితే మీ కొలతలు మారుతాయి దీంతో గేమ్ వేసుకుంట్రా నేను ఫ్రేమ్ లోకి ఎంటర్ అయితే గేమ్ లో ఎవ్వరు ఉండరు ఫిగరే కాదు దీనికి పొగరు కూడా ఎక్కువే దించేయండి Oh! 对。呃 అసలు ఎవరే వాళ్ళు నా ఫ్రెండ్ లవ్ చేసింది వాడు నేను పోస్తా అందుకే చేయలేక వచ్చారు ఎవరింట్లో నా ఆడపిల్ల బయటకెళ్తుంటే ఏ అదవ ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు కానీ మనకొంపులోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికి మేము భయపడుతున్నాం ఫైట్ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయాను పబ్ లో పాటించబరా

ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తల అని వార్నింగ్ ఇచ్చారు రా నువ్వు ఇలా రౌడీళ్ళని నా మీద తెస్తావని తెలుసుంటే ఆ రోజు నిన్ను లో వదిలేసావాడి నేను నిన్నులా పెంచలేదురా ఎత్తు ప్రేమలా పెంచాను నువ్వు ఇలా మిర్చి డైలాగ్ మార్చి మార్చి ఆయన వాళ్ళని కొట్టింది నేను కాదు మన నీకు రాక్షసగా తెలుసురా తెలిస్తే దాన్ని డైరెక్ట్ అడగొచ్చుగా మొన్న పక్కింటి లక్ష్మి ఆంటికి నా సెల్ నుంచి ఏ మెసేజ్ ఇచ్చింది ఓహో అందుకేనా ఆవిడ కాల్ కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పెట్టుకుని నాన్నా పొద్దునే గొడవ ఏంటి అబ్బే గొడవ ఏం లేదమ్మా వీడు నా కడుపు నుంచి అంతే అబ్బా ఎప్పుడో పుడితే ఇప్పుడు తిడుతున్నావేంటి జ్ఞాపకం వచ్చినప్పుడు అలా అలా తిడుతూ ఉంటానమ్మా అయినా ఆదివారం ఎంత ఇర్లీగా మరి పదకొండింటికేళ్ళు ఏంటమ్మా వెళ్ళి పడుకో మెలుకొచ్చాక వచ్చాక అన్నయ్యతో అట్లే పంపిస్తాను అసహ్యంగా ఆదివారం కూడా అమ్మా కోడు ఓ బాగా తీరిందా తప్పదరా కొట్టిన పడుండేవాడే భర్త తిట్టిన పడుండేవాడే కొడుకు అయినా అట్లు ధరికి తిట్లు నాకాడు ధరకి కోటింగ్ పద్ధతి బాగాలేదు రన్న వాళ్ళు కంప్లైంట్

చేయలేదు ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్ సర్లా లైన్ శ్రీకాకుళం వెళ్ళాడు సార్ సర్లా తీసుకుని కేరళ వెళ్దామా కల్పన లైన్ కాశ్మీర్ వెళ్ళాడు సార్ మరి కల్పన తీసుకుని కన్యాకుమారి వెళ్దాం కంఫర్టబుల్ కదా మీరు సూపర్ సార్ లూసీకి ఆ లైన్ కి చిన్న గొడవ సార్ మరి కంపెనీ లైన్ తో మాట్లాడే ఎవరు చూపించారా మంచి కంపెనీ లేక చచ్చిపోతున్నాడు రా మీరు పేరుకే సందీప్ గాని ఏగల సుదీప్ లాంటి వెళ్ళండి సార్ ఏం బుగ్గలు మళ్ళీ మొగ్గలు కదా అవును సార్ థ్యాంక్ యూ సార్ నాకు పని ఉంది పని చేసుకుంటే దాన్ని రిలాక్స్ చేసుకుంటే పుగ్గలు పాడగా చూసుకుంటే మీరు సూపర్ సార్ ఏం పుగ్గలరా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ వీనా కొన్ని లక్షల మంది కార్మికుల కష్టాన్ని నీ కళ్ళకు పూసినా ఇష్టంగా మార్చావు ఏ కాటుకు వీనా ఐటెక్స్ కాటుకు బాస్ నైట్ హైటెక్స్ పబ్ కి రెండు టికెట్స్ బుక్ చేయనా ఇంకో చెప్పండి బాస్ మీ వస్తుందా నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు

ఏంట్రా లేట్ అయింది సారీ బాస్ గుడికెళ్ళి వచ్చేసరికి కాస్త లేట్ మీరు గుడికెళ్లి పూజలు చేయించుకునే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి మిమ్మల్ని ఉద్యోగం పెట్టుకున్న పాపాన్ని గుడి మీట దగ్గర అడుక్కు తింటాం అప్పుడు మీరు వచ్చి ఎద్దు అడుగునే సిగ్గు లేదా మెసేజ్ అయ్యో నేను అలాంటివండి కాదండి ఐదో పది ఇచ్చే వెళ్తాను హాఫ్ అన్ అయింది ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ కి హంగామా చేసింది హౌల కథ కనబడుతున్నాను నా మాట విని ఒక టూ త్రీ డేస్ లీవ్ తీసుకొని నువ్వు నేను ఏ ఊటీ కుడైకెళ్ళాల గుడికి నేను తీసుకెళ్తా లేక అడుగుదే గుడికాయనే గెస్ట్ హౌస్ క్యా ఎండలు పడొచ్చుంటావు నా క్యాబిన్ కెళ్ళి సెంటర్ లేసి ఆన్ చేసుకుని నువ్వు రిలాక్స్ చెప్తా ఓకే ట్వంటీ టెంపరేచర్ పెట్టుకో ఆ ఇంతకి నేను ఎక్కడున్నాను అదే సార్ గుడి మెట్రల్ దగ్గర అడుక్కున్నారు టూ అంటే లేదు కదా పంచులు మాత్రం వస్తాయి అయినా నిన్ను కదరా నిన్ను కాదు ఈ ఆఫీస్ లో మగ వైద్వలా అని పెట్టినందుకు మా ఎద్దు అని అడగాలి కానీ ఏంట్రా ఏమైందిరా చూడండి పనులు పెట్టుకున్నా రోజు లేక రామ్కి నిన్న సిరి బిల్డర్స్ కి మెయిల్ పంపమన్నాను బా ఎలా పంపిస్తాను సార్ ఐదు నిమిషాలు లేట్ గా వచ్చానని అరగంట నుంచి మీ అబ్బాయి నా క్లాస్ పిలుతుంటే అబ్బో సరే నువ్వు వెళ్ళి ఆ పని చూడు యూ సార్ కన్న కొడుకు నమ్మకం నువ్వు బాగా నీకు నా గురించి తెలుసు కదా ఎందుకు తెలీదు నిన్ను కొట్టకపోయినా కొట్టానని చెప్పేసి ఆ నార్వే పోలీసులకు పట్టిస్తే పారిపోయి ఇండియా వచ్చి మూస్ కొరుబదుకుంటున్నా. దట్ వాస్ ఏ వీక్ మోమెంట్ ఆ వీకు ఈమెయిల్ ఎవరు చాటకడు గానీ బ్లాక్ మెయిల్ చేయడం బాగా వచ్చు. అసలు ఇది విక్టరీట్లా వచ్చేది నీకు. అమ్మ చెప్పడం డాడీ. చూస్తావ్. ఈ సాయంత్రం ఇంటికి వచ్చేదాకా మూడు బిల్లులు ఇస్తా. ఈ బాస్ గాడు ఒకడు మా నానాకి వాడు బాస్ అని చెప్పుకుందడానికి అందరి ముందు తిరుతుంటాడు. మధ్యలో మీనాన్న ఏం చేశాడరా? ఎవరన్న భక్తుతో గుడికి వెళ్తారురా? మా నాన్న భక్తుడు చెప్పుకుందడానికి గుడికి వెళ్తూ ఉంటాడు. అదృష్టం అంతలరా గుడికి కూడా ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్తన్నారు కదా. ఏడ్చావ్ మా నాన్న గుడికి మాత్రం ఫ్యామిలీని తీసుకెళ్తాడు రెస్టారెంట్ కి సినిమాలకి సెకండ్ ఫ్యామిలీని తీసుకెళ్తాడా ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు ఓ అయినా ఈ ట్రాఫిక్ జామ్ అని అబద్దం చెప్పొచ్చు కదరా చెప్పొచ్చు కానీ అబద్దాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా అమ్మో నా చెల్లెలు అంటే పుడతాదని నా భయం నువ్వు వెళ్ళి సహస్రనామం టికెట్ తీసుకురా నమస్కారం పూజారి గారు నమస్కారం ఈ రోజు అష్టోత్తం టికెట్ తీసుకుంటాను ఆఫీస్ లో మా బాస్ గారు తిట్లు భరించలేకపోతాను అష్టోత్తరం టికెట్ తీసుకో అలాగే ప్రసాదం కూడా పట్టరా నువ్వు గుడికి ప్రశాంతత కోసం వచ్చావా ప్రసాదం కోసం వచ్చావా ప్రశాంతంగా ప్రసాదం కర్మరా బాబు నా లైఫ్ లో ప్రశాంతత వస్తుంది ఏంటో